కొంతమంది చెప్పటం Corona తర్వాత చాలామందికి కంటి చూపు మందగించడం జరిగింది అని, లంగ్స్ ప్రాబ్లం వల్ల కూడా కంటి చూపు పోతుంది అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. Corona ప్రభావం నిజంగా కంటి చూపు మీద పడే అవకాశం కానీ, అలాంటి పేషెంట్స్ మీ దగ్గరికి రావటం కానీ జరిగిందా?
ఒక్కటైతే నిజమండి, కోవిడ్ తర్వాత the medical things have changed a lot. Either it can be because of the COVID infection or the vaccination taken or the medicine taken. So దీనివల్ల వచ్చిన ఇమ్యూన్ సిస్టమ్ ఇదంతా, this are all dealing with the immune system కాబట్టి, సో ఈ ఇమ్యూన్ సిస్టమ్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ని దెబ్బతీసేవన్నీ. జనరల్ హెల్త్ బాగున్న వాళ్ళు బాగానే ఉన్నారు, బట్ వాళ్ళ హెల్త్ బాగాలేక ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతిన్న వాళ్ళకి చాలా రకాల joint pains are very commonly seen. Eye eye ఐలో connective tissue disorders అంటారు. ఆ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ చాలా పెరిగాయి.
ఓకే
ఆ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్లో eye problems are very common. So we have seen like that lot of connective tissue disorder getting in the thing. The frequency or the number of people getting this connective tissue disorders after post COVID is very common, have become more. And along with that, developing eye diseases have become one of the, I've seen so many after COVID. The frequency of these people developing is definitely more.
Okay కొంతమంది కళ్ళు దూరంగా దూరపు చూపు కనిపించకపోయినప్పుడు, లాంగ్ సైట్ అని ఉన్నప్పుడు కళ్ళు చిన్నవి చేసి చూడటం అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా బ్లింక్ చేస్తూ ఉంటారు చాలామంది, ఎక్కువసార్లు ఇలా కళ్ళు గట్టిగా మూసి మళ్ళీ తెరవడం అలా చేస్తూ ఉంటారు. దేనికి సంకేతం అది? ఎందుకు అలా మూస్తూ ఉంటారు?
ఆ పర్సన్ ఎవరైతే పిల్లలు పర్టికులర్గా if they are looking at distant things and వాళ్ళు స్క్వీజ్ చేసి చూస్తున్నారు అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి నంబర్ ఉందని అర్థం. అంటే they need a power glasses.
Okay
That is very clear indication. మనం కూడా ఇప్పుడు suppose that is called pinhole effect. Pinhole ఎఫెక్ట్లో ఏమవుతుందంటే రిఫ్రాక్టివ్ ఎర్రర్ మొత్తం తగ్గిపోతుంది. సో చిన్న పిన్ హోల్ నుంచి చూస్తే కూడా అట్లనే వస్తుంది. కాబట్టి చాలా మటుకు వాళ్ళ పిల్లలు అడాప్టివ్ there. ఇప్పుడు వాళ్ళకి కనిపించలేదు అనుకోండి, ఇలా అని చూసేసి చూసేసుకుంటారు అది. So that is because of the pinhole effect. That is మీరు చిన్న చేయడము. మళ్ళీ బ్లింక్ చేయడానికి కారణము dryness is one of the common reasons. And children లో it's attention seeking. కొంతమంది బ్లింక్ చేస్తే వాళ్ళ అమ్మా నాన్న ఏమైంది ఏమైంది అని అడుగుతారని ఆ యాంగ్జైటీతో కూడా people will do it as a routine అనమాట.
ఓకే, పెద్దవాళ్ళు కూడా చేస్తుంటారు కదా సార్ మరి?
సో అది కూడా one of the functional aspect of it, functional cases.
okay, అంటే అలవాటు అయిపోయి ఉంటుంది అది.
లేదంటే ఒకసారి అలవాటు అయిందంటే it becomes a habit అనమాట.
ఓకే,
ఇంకోటి చాలా మటుకు ఫార్టీ తర్వాత వాళ్ళు బ్లింక్ చేస్తున్నారంటే it's because of dryness of the eyes.
Okay,
So అంటే కన్ కంటి నీ నీరు తగ్గిపోవడం అనమాట.
దానికి కూడా ఏమన్నా మరి ట్రీట్మెంట్ ఉందా?
చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అది మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ దాంతోనే సంపాదిస్తున్నాయి అన్నమాట.
ఓకే. సో చాలామంది మనం డాక్టర్ని కలిసినప్పుడు, మీలాంటి ఆప్థమాలజిస్ట్ని కలిసినప్పుడు, పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు Carrot ఎక్కువగా పెట్టండి అని మాటని ఎక్కువగా వాడుతుంటారు. అఫ్కోర్స్ ఆకుకూరలు కూడా చెప్తారు. ఏమిటి Carrot లో మాత్రం ఏ విటమిన్ ఉంది కాబట్టి Carrot అని సజెస్ట్ చేస్తారా, లేకపోతే ఇంకేదైనా రీజన్ ఉందా?
అంటే Carrot is full of vitamin A, there is no doubt carotene అని. దాని దానివల్ల మీకు ఏమవుతుందంటే మనకు రోడాప్సిన్ అనే ఒక అది ఉంటుందన్నమాట. అది అది Carrot వాళ్ళు తిన్న వాళ్ళకి కొంచెం రోడాప్సిన్ అమౌంట్ ఎక్కువ అవుతుందని చిన్నపిల్లల్లో we pro as I said it the most of the children junk food మీద తింటున్నారు ఫైవ్ ఇయర్స్ లోపల. They are not eating the proper food and they are not they are more mostly on milk and milk products which has a vitamin A deficiency. To avoid that, these things will help అనమాట. ఇప్పుడు Carrot క్యారెట్స్ వల్ల వచ్చే vitamin A is very useful. So పిల్లలలో ఖచ్చితంగా it's helps, but adults it makes no difference. It only helps you in being a good health అంతే.
So thank you so much sir. Next time ఒక్కొక్క దాని గురించి డిఫరెంట్ టాపిక్స్కి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈలోపు చూసిన వీడియోస్ చూసిన వాళ్ళు కూడా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కాబట్టి ఆ క్వశ్చన్స్ కూడా యాడ్ చేస్తూ మరి మరో ఎపిసోడ్లో కలిసే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, ఎలాంటి జబ్బుతో, కంటికి సంబంధించిన జబ్బుల్లో ఎలాంటి జబ్బుతో మీరు బాధపడుతున్నారు, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఏమైనా కావాలా, లేదా Dr. Narahari గారిని, Ophthalmologist గారిని మీరు కలవాలి అనుకుంటున్నారా, వీటన్నిటికీ సొల్యూషన్ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ స్క్రీన్ మీద కూడా ఖచ్చితంగా ఒక నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి, డాక్టర్ గారి అపాయింట్మెంట్ మీకు లభిస్తుంది. వీడియో అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.